నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ motivational speaker and trainer Mohan Kumar Gandhi గారు ఉన్నారు. హలో మోహన్ గారు.
నమస్తే మేడం.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
Very fine madam.
Yeah sir, me also. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని మా హిట్ టీవీలో చూడడం. Sir, motivational speaker and trainer అనేది మాకు తెలుసు. కాకపోతే ఏంటంటే అసలు మీ ప్రస్థానం అనేది ఎక్కడి నుంచి మొదలైంది అనేది మీ మాటల్లోనే తెలుసుకుందాము. లైక్ అంటే మోటివేషనల్ స్పీకర్ అండ్ ట్రైనర్ ఎలా రెండు మేనేజ్ అవుతున్నాయి చెప్పండి మాకు.
నేను I'm P Mohan Kumar Gandhi.
Yeah.
I did my BCom and PGDBM from Madras University. Pharma రంగంలో నా సేవలు అందించి అందులోంచి జర్నలిజంగా కొంతకాలం చేశాను ఈటీవీలో.
ఓకే.
సో పెద్ద పెద్ద వ్యక్తులు, నాయక శ్రేష్ఠుల్ని ఇంటర్వ్యూ చేసేటువంటి భాగ్యం లభించింది. టిఎన్ శేషన్ గారు, సిపిఎం హరికృష్ణ సింగ్ సుర్జిత్ గారు, సిపిఐ ఏబి బర్ధన్ గారు, అలా పెద్ద పెద్ద వాళ్ళు, George Fernandes and doctor Subramania Swamy. So some of the and VR Krishna Iyer who has contested for president. ఆ విధంగా top notch political big wigs, అగ్రశ్రేణి నాయక శ్రేష్ఠులందరినీ కూడా నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
సూపర్.
అదేవిధంగా ట్రైనర్గా అనేక వందల పుస్తకాలు చదివి అనుభవంతో మరి ఎన్టీపీసీ, బిహెచ్ఎల్ లాంటి అగ్రశ్రేణి సంస్థలన్నింటిలో కూడా మోటివేషనల్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మీరు అడిగారు సార్ ఈ బ్యాలెన్స్ సమతౌల్యం ఎలా ఉంది?
ఎస్ ఎస్ అవును సార్, ఎగ్జాక్ట్లీ.
ఎస్, నేను మోటివేషనల్ ట్రైనర్గా అండ్ యాంకర్గా అనేక కల్చరల్ ఈవెంట్స్ కూడా చేస్తుంటా త్రూ మోహన్ ట్రస్ట్.
ఓ సూపర్.
వీటి మధ్య ఎలా జరిగిందంటే,
మోహన్ ట్రస్ట్ అంటే ఇది మీరు క్రియేట్ చేసిన trust?
Yes, Mohan trust means నా పేరు మోహన్ కుమార్ గాంధీ, అందుకని మోహన్ ట్రస్ట్ అని పెట్టలేదు.
ఓకే.
మోహన్ ట్రస్ట్ అంటే more opportunities and happy nations, అంటే మరిన్ని అవకాశాలు, మెరుగైన సమాజం.
Oh super. ఓకే.
సో దాని ద్వారా 1 లక్ష కిలోల బియ్యం పూర్ ఆఫ్ the పూరెస్ట్కి మేము అందిస్తున్నాం. అదేవిధంగా 1 లక్ష మందికి ట్రైనింగ్, నాయకత్వ చైతన్యంలో శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని అతి త్వరలో మోహన్ ట్రస్ట్ ప్రారంభించబోతోంది. ఈ విధంగా నేను ట్రైనింగ్లో, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలలో ముందుకు వస్తూ ఉన్నాను. ఇది ఒక ప్రగతి ప్రస్థానం.
ఓ సూపర్ సార్, చాలా బాగుంది. మీరు ఇంటర్వ్యూస్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. సో మీరు కూడా మా కోవకి సంబంధించిన వారే అనమాట.
అంతా ఒకటే జాతి.
అంతా ఒకటే జాతి. సో ఇంటర్వ్యూస్ చేసిన వారిలో అంటే మనకి సంబంధించి లైక్ అంటే ఇటు ఇండస్ట్రీ వైజ్ గా అటు పొలిటికల్ వైజ్ గా చాలా మందిని చెప్తున్నారు. అండ్ మెడ్రాస్ ని బేస్ గా చేసి మీరు జాబ్ చేసే టైంలో మీరు చేసిన వాళ్ళలో అందరికీ తెలిసిన ప్రముఖులు ఎవరు?
CPM Harikrishna Singh national leader, అదేవిధంగా ఏబి బర్ధన్, అదేవిధంగా డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి గారు.
yes.
అంటే ఈరోజు సోనియా గాంధీ గారి మీద ఉండే అనేక కేసులన్నీ వాదిస్తున్నది సుబ్రహ్మణ్యం గారే, వారు న్యాయవాది కూడా. ఆ విధంగా రాజకీయ చతురులు, యోధాన యోధులు, అగ్రనాయకులు, అవ్యగ్ర సంభాషణ భూషణులు, వారందరినీ కలిసేటువంటి ఒక అవకాశం జర్నలిస్ట్కి ఉంటుంది. అయితే ఎన్ని చేసినా జర్నలిస్ట్ యొక్క అల్టిమేట్ ఏమైందంటే సత్యాన్వేషణ.
సత్య సాధన, శోధన, తద్వారా ప్రజలకు మంచి చేయడం.
Yes. Exact. Yes.
ఎంత పెద్దవారిని కలిసినా కూడా వారి రాజకీయ కార్యకలాపాలు, వారి ఎదుగుదల అవే కాకుండా సామాన్య ప్రజలకు వాళ్ళ వలన ఏం జరిగింది. I'm a top leader అంటే నువ్వు నాయక శ్రేష్ఠుడు అయితే వెరీ గ్రేట్, మీ శ్రమతో మీరు ఎదిగారు, అది మీ డిజిగ్నేషన్ ఇచ్చింది, it is proud. But దానివల్ల సామాన్యుడికి ఏంది, సామాన్యులకు దానివల్ల ఏం జరిగింది? కాబట్టి అధికారం వలన సామాన్యుడికి ఏం జరుగుతుంది అని ఆలోచించి ఆ విషయంలో సత్యాన్వేషణ చేసేవాడే పాత్రికేయుడు. అది సంపూర్ణంగా చేయగలిగానేటువంటి ఒక ఆనందం అయితే నేను పొందగలిగాను.
Super, super, super. And Jayalalithaa గారు లాంటి ప్రముఖులను కూడా మీరు ఇంటర్వ్యూ చేశారని తెలిసింది, అవునా?
అవును.
Okay, nice sir, very nice. So motivational speaker కాబట్టి మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఎస్,
సార్, చాలా మందికి మోటివేషనల్ స్పీకర్స్ అనేసరికి ఫస్ట్ ఫస్ట్ అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే డిప్రెషన్ గురించి అండ్ సెన్సిటివ్ థింగ్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే మీ దగ్గర నుంచి మోటివేషనల్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇంపాక్ట్ అనేది వాళ్ళ మీద చూపించి వాళ్ళు డెఫినెట్గా మోటివేట్ అవుతారు అని చెప్పేసి. జనరల్గా ఇప్పుడున్న సమాజంలో చాలా మందికి పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి అవగాహన అనేది ఉంది అనుకుంటున్నారు. బట్ చాలా మందికి ఆ విషయంలో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో మీరు అది క్లియర్ చేస్తారా?
తప్పకుండా.
Thank you. చెప్పండి.
సో అది మనం తెలుసుకోవాలంటే పర్సనాలిటీలోకి వెళ్ళాలి.
ఓకే.
పెర్సోనా అంటే ముసుగు అని అర్థం.
ఓ.
అంటే ఒక మనిషి తను ఆలోచించే విధానానికి, అతను జీవన ప్రక్రియలో వ్యవహరించే విధానానికి ఒక తేడా ఉంటుంది.
ఓకే.
అంటే అతను ఏం ఆలోచిస్తున్నాడు, I want to live great, I would like to get to the top position, I would like to have the richest car in the world, I would like to have the excellent villa in Jubilee Hills, maybe in Washington DC.
oh.
ఇలా అనేక కోరికలు ఉంటాయి. ఇవన్నీ లోపల అయితే వాటిని అచీవ్ చేసే ప్రయత్నాలు చేయరు కొంతమంది. అందుకు అవి కేవలం ఆ డిజైర్ విషెస్గా మిగిలిపోతాయి, స్వప్నాలుగా మిగిలిపోతాయి. తన స్వప్న ప్రపంచంలోంచి సాకారం చేసుకునేందుకు యాక్టివ్గా నిజ ప్రపంచాన్ని ఎవరైతే క్రియేట్ చేసుకోగలుగుతారో అతడు పర్సనాలిటీ జోన్లోకి ఎంటర్ అయినట్టు. అల్టిమేట్ పర్సనాలిటీ ఏంటి అంటే, <clears throat> sir నేను అమెరికాకు పోవాలనుకున్నాడు ఒకతను, ఆల్రెడీ అమెరికాకు 20 times పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. Sir I want to get some good car అన్నారు. మరి ఆల్రెడీ అటువంటి కార్లు చాలా ఉండేవాళ్ళు ఉన్నారు. అల్టిమేట్గా మరి పర్సనాలిటీ అంటే ఏంది అంటే సింపుల్గా చెప్పాడు ఒకటే మాట, నువ్వు ఆనందంగా ఉంచటం, నువ్వు ఆనందంగా ఉండడం, ఎదుటి వారిని ఆనందంగా ఉంచటం.
ఓ.
అంతేకాదు అల్టిమేట్ పినకిల్ ఆఫ్ గ్లోరీ అంటే ఒక టాప్ పొజిషన్ చేరిన పర్సనాలిటీ ఎలా ఉంటుంది అంటే ఒక అబ్దుల్ కలాం గారు, ఒక రమణ మహర్షి, ప్రఖ్యాతమైన ఒక బుద్ధ భగవానుడు, వాళ్ళు ఏంటంటే రెండే వాళ్ళకు, ఒకటి విశ్వ ప్రేమ, రెండు విశ్వసేవ.
విశ్వ ప్రేమ అండ్ విశ్వ సేవ.
సేవ.
ఓకే.
అందుకనే మత గ్రంథాలన్నిటి సారాంశం ఏంటంటే విశ్వ కళ్యాణమే. అది హైందవమైనా, ఇస్లామీయమైనా, క్రైస్తవమైనా ఎవరు కూడా ఎదుటివాడిని పోయి కొట్టు చంపు అనే చెప్పరు. ఆచరణలో మనం ఫెయిల్ కావచ్చు, కానీ ఆయా గ్రంథాలన్నీ కూడా మహనీయమైన తత్వాన్ని బోధించాయి. దాన్ని ఆచరించే వైపు అడుగులు వేయడమే పర్సనాలిటీ అంటే. అంటే మనిషి ఎదగాలి. 3 స్టేజెస్ ఉంటాయమ్మా.
ఈ ప్రపంచంలో ఎదిగే పర్సనాలిటీకి 3 స్టేజెస్ ఉంటాయి. Number 1 survival. Sir నాకు ఫుడ్ లేదు సార్, సార్ నాకు ఫుడ్ పెట్టండి సార్, సార్ నాకు ఒక బట్టలు కొనండి సార్, నాకు ఏదైనా ఉద్యోగం అయిపోయింది సార్. ఇది సర్వైవల్ స్టేజ్. సర్వైవల్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే the stage of growth అన్నాడు. అంటే అభివృద్ధి చెందే స్టేజ్. సార్ నేను ఒక 50-60 వేలు సంపాదిస్తున్నాను సార్, నేను 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను సార్. దీన్ని కూడా అతీతంగా కొంతమంది వెళ్ళిపోతుంటారు. సార్ now మీకు తెలుసు హైదరాబాద్లో ఎవరిని కదిలించినా my son is there in Chicago and my daughter is there in London అంటున్నారు.
Not only in Hyderabad sir, ఇప్పుడు విలేజెస్ లో కూడా అదే పరిస్థితి.
అది ఎక్కువైపోయింది. అవును, ఎవరిని కదిలించినా my son is there in Australia అంటున్నారు. ఎక్సలెంట్. మీరు ఎక్కడ సార్ అంటే I'm there in the old age home అంటున్నారు. అంటే మానవ సంబంధాల్లో క్షీణత. నువ్వు ఎదిగావనుకునేది కేవలం ఆర్థిక ప్రగతినే రాసుకుంటున్నావు ఎదుగుదలకు. అంతెందుకు ఒక ఇయర్ బిగినింగ్ లో you make some resolution, అంటే కొన్ని తీర్మానాలు చేయరా అన్నాడు. అంతే కదా. ఈ సంవత్సరం నేను ఎలా ఉండాలి, 2025 ఎలా ఉండాలి అంటే ఫస్ట్ ఫైనాన్షియల్ గోల్సే రాస్తారు. That is wrong. So ఈ సర్వైవల్ నుంచి అది కూడా ఒక పార్టే కానీ అదే కాదు. సో సర్వైవల్ నుంచి గ్రోత్లోకి వచ్చావు. నెక్స్ట్ ఏంటంటే కంట్రిబ్యూషన్. నీ ద్వారా ఏంటి, I'm a top writer అంటే నీ ద్వారా ఎన్ని నవలు వచ్చాయి. I'm a doctor, though excellent sir. I'm a powerful lawyer, wonderful wonderful. వ్యాధులు బాధలు ముసిరే వేళ, మృత్యువు కోరలు సాచే వేళ అందరినీ బతికించేవాడు వైద్యుడు. అదేవిధంగా కాలాంబర కవచధారి అయి న్యాయాధీశుల వద్ద కాకిని గ్రద్దను, గ్రద్దను కాకిని చేయగల కర్కశ తర్క వాగ్వాహిని మోహినీకరణ దక్షుడు లాయర్. ఎక్సలెంట్, నువ్వు లాయర్వి, న్యాయవాదివి. నీ న్యాయవాదం వలన ఎంతమందికి న్యాయం చేసావు and what is your contribution. So ఈ 3 స్టేజెస్ ఉంటాయి. Number 1 survival, number 2 growth, number 3 contribution. ఆ కంట్రిబ్యూషన్ స్థాయిలో లేకుండా మధ్యలోనే ఆగిపోతే ఒక స్వార్థము ఏదో నేను అడ్డుకుంటున్నట్టు. అంటే కంప్లీట్ పర్సనాలిటీగా నువ్వు ఎమర్జ్ కాలేవు, ఇవాల్వ్ కాలేవు, ఆ విధంగా నువ్వు వికసించలేవు, పరిణతి చెందలేవు. కాబట్టి పర్సనాలిటీ అంటే కేవలం ఒక 2 కేజీలు పౌడర్ కొట్టమని కాదు ముఖానికి. Personality will never come with dress. Balagangadhar Tilak అమృతం కురిసిన రాత్రి అనే ఒక కవిత రాస్తాడు, కవిత సంపుటి. అందులో అంటాడు, ఆహార్యం మార్చినంత మాత్రాన సామాన్యుడు మహారాజు అవడు అంటాడు. నేను కోటేసుకున్నంత మాత్రం I cannot become a collector.
<chuckles>
So అది పర్సనాలిటీతో రావాలి, ఒక యాటిట్యూడ్, ఒక positive, dynamic, powerful, effective attitude. ఒక అగ్రగణ్యమై, అనన్య సామాన్యమై, అమేయమై, అమోఘమై, అఖండమై, అప్రతిహతమై, దివ్యరసాద్భుతమై, శోభాయమానమై, వసంతాయమానమైన ఒక అమృతాయమానమైన ఒక పర్సనాలిటీ. అటువంటి వాడు ఏం చేయగలడు? తను ఆనందంగా ఉండగలడు. అంటే తప్పించుకు తిరుగుమని కాదు, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి కాదు.
<chuckles>
ఛాలెంజెస్ ఫేస్ చేసి ఆనందంగా ఉంటాడు, ఎదుటి వారిలో కూడా ఆనందాన్ని ఉంచుతాడు.
భయం వదులు శిఖరం తాకు అంటారా?
అట్లా వాడు శిఖర స్థాయిలో he will be living, not just surviving.
Okay.
So I'm talking about the growing minds, I'm talking about the positive global minds.
So we should accept all the challenges అంటున్నారు. అంతేనా?
అవును.
ఓకే. బట్ కానీ సార్ చాలా మంది ఏంటంటే భయం లేకపోతే ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్‌లో ఉంటుంది. అయితే హై క్లాస్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, దేనికైనా ఓకే, ఏదైతే అది అవుతుంది అని చెప్పేసి సాహసం చేసేస్తారు. బట్ మిడిల్ క్లాస్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఎటు వెళ్తే ఏదొస్తుందో అని చెప్పేసి ఒక చిన్న లైన్ అనేది గీసుకొని ఉంటారనమాట వాళ్ళు. సో దానిలోంచి బయటకు రావడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి?
దానికి ఈ పర్సనాలిటీ యొక్క గ్రోత్, అభివృద్ధి ప్రక్రియను తెలుసుకోవాలి.
ఓకే.
అసలు ఒక పర్సనాలిటీని ఎవరు క్రియేట్ చేస్తారు అంటే 4 అంశాలు క్రియేట్ చేస్తాయి అని చెప్తున్నది శాస్త్రం. అదేమిటి అంటే నంబర్ 1 పరిసరాలు. అంటే నువ్వు ఎక్కడ తింటున్నావు, ఎటువంటి కంచంలో తింటున్నావు, ఎక్కడ మంచంలో కూర్చుంటున్నావు, నీ కుర్చీ ఎలా ఉంది, నీ ఉండే వాతావరణం, రూము ఎలా ఉంది, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తుంటాయి. కాబట్టి నెంబర్ 1 వాతావరణం. నెంబర్ 2 సంఘటనలు. అంటే ఒక వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటన ఇంకో వ్యక్తి జీవితంలో జరగదు. అందువల్ల కూడా అతని పర్సనాలిటీ ఆ విధంగా తయారవుతుంది, అతని వ్యక్తిత్వం ఆ విధంగా భాసమానం అవుతుంది. అదేవిధంగా ఒకటి పరిసరాలు, 2 సంఘటనలు లేదా పరిస్థితులు, మూడవది అనుభవాలు.
ఓకే.
అనేక సంఘటనల ద్వారా మీరు నేర్చుకున్న అనుభవాలు వేరే ఉంటాయి, నేను నేర్చుకున్న అనుభవాలు వేరే ఉంటాయి. ఆ అనుభవాల వలన ఈ విధంగా ప్రవర్తించాలి అని నా మనసు తయారవుతుంది over a period of time. ఈ మధ్యతరగతిలో ఉండేది అదే, రే నీ మొహంలో నువ్వేం చేసావులే అనేటువంటి వాతావరణం ఉందనుకోండి, ఆ విధంగానే తయారవుతుంటారు. మీరు అన్నట్టుగా లైన్ పెరిగిపోతుంది, ఆ లైన్ని దాటలేడు. ఇప్పుడు నాలుగవది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకటి పరిసరాలు, 2 సంఘటనలు, 3 అనుభవాలు, నాలుగవది వ్యక్తులు. The people with whom you are moving they will be preparing your mind అన్నాడు. అందుకని రే నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పరా, నువ్వు ఎట్లాంటి వాడో చెప్తానంటాడు. అంటే మనం తిరిగే వ్యక్తులు ఏ విధంగా ఆలోచిస్తుంటారో, వాళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందో, 6 నెలలు తిరిగితే వాళ్ళు వీళ్ళు అవుతారని ఒక సామెత ఉంది తెలుగులో. అలా ఇవన్నీ కూడా they will be conditioning the mind. అయితే ఈ నాలుగింటిని కూడా జయించి నేను ఎదగాలి అని ఒకడు కోరుకుంటాడు. నీది లో మైండ్ అయితే, లో పర్సనాలిటీ అయితే ఈ నాలుగు నిన్ను ప్రభావితం చేస్తాయి. నీ మైండ్ పవర్ఫుల్ అయితే నువ్వు వీటిని ప్రభావితం చేసే స్థాయికి వస్తావు. ఉదాహరణకు ఒక స్టూడెంట్ ఉన్నాడు, రేపు ఎగ్జామ్, రేపు ఎల్లుండో 1 or 2 డేస్లో ఎగ్జామ్, వీడు సీరియస్గా చదువుతున్నాడు, accountancy something, mathematics or physics.
Okay.
సడన్గా పక్కన వాడు వచ్చాడు, వచ్చి అరే మామ కుబేరా సినిమా నిన్న రిలీజ్ అయిందిరా, ఇదిగో నేను టికెట్లు తెచ్చాను నేను అన్నాడు. వీడి పర్సనాలిటీ కానీ లో పర్సనాలిటీ అయితే అట్లారా మామ వెంటనే పోదాం పని పుస్తకాలు పక్కన పెట్టేసి వీడు బయలుదేరుతాడు. అదే వీడు స్ట్రాంగ్ మైండ్ అయితే రే ఓటీటీలో నెట్ఫ్లిక్స్లోనో ఎక్కడో చోట 1 మంత్ లోపల కుబేరా మళ్ళీ రీ రిలీజ్ కావడం వస్తుందిరా, హ్యాపీగా we can enjoy. కానీ ఎగ్జామ్ పోతే మళ్ళీ రాదు, కాబట్టి let us focus on this అని వీడు వాడిని ప్రభావితం చేస్తాడు. That is called great mind. That great mind can design the place, area, state, nation and the globe. ప్రపంచాన్ని శాసించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నాయక శ్రేష్ఠులుగా ఇట్లాంటి వాళ్ళు తయారవుతారు. అంటే ఎదుటి వారిని ప్రభావితం చేయాలి, కానీ ఒక్క అండర్లైన్ చేసుకోవాలి, అదేంటంటే పాజిటివ్గా.
పాజిటివిటీ.
పాజిటివ్గా పక్కవాడిని ప్రభావితం చేయాలి, నెగటివ్గా కాదు. ఒకతను ఉంటాడు, సార్ నేను డైలీ ఇటీవల మారాను సార్ అంటే, ఫ్యాంటాస్టిక్, ఏం మారావు నాన్న? సార్ నేను డైలీ బీడీ తాగేవాడిని సార్, ఆపేసి నిన్నటి నుంచి సిగరెట్ మొదలు పెట్టాను సార్ అన్నాడు.
అది డెవలప్మెంట్ కదా సార్.
అంటే ఇంకా నేను నెగిటివ్గా పోతున్నట్టు, నెగిటివ్ నుంచి డీప్ నెగిటివ్గా పోతున్నాడు. కాబట్టి అందుకనే పాజిటివ్ అనేది అండర్లైన్ చేశాను.
ఓకే.
చేంజ్ అంటే ఒక ప్రగతిపూర్వకమైన చేంజ్.
బట్ మీరు దాన్ని నెగిటివ్ అంటున్నారు కానీ వాళ్ళ దృష్టిలో ఏంటంటే డెఫినెట్ గా అది డెవలప్ అయినట్లే.
కరెక్ట్.
బీడీ నుంచి సిగరెట్ దాకా వచ్చాను.
వచ్చాను.
సో సిగరెట్ నుంచి నెక్స్ట్ ఇంకా ఏంటి అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాము, బట్ జనరల్ గా చెప్తున్నాను అనమాట.
కాబట్టి ఈ నాలుగు అంశాలు ప్రభావితం చేస్తాయి. ఈ నాలుగు అంశాలని ఎవరైతే కమాండ్ చేస్తాడో he can rule the personal, professional, family and social areas. అతను సక్సెస్ఫుల్గా ఎమర్జ్ అవుతాడు. పర్సనాలిటీ అనేది అందుకే తయారవుతుంది.
Okay.
People are not born leaders, they are made leaders. నాయకుడు అనేవాడు అద్భుతమైన ప్రగతిపూర్వకమైన మనస్తత్వం ఉండేవాడు అనేవాడు పుట్టాడు. పుట్టినప్పుడు మీరు నేను అందరూ కూడా ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అందరూ ఒకటే. యాజ్ ఏ ప్రాసెస్ మేకింగ్ ఈ జీవన ప్రస్థానంలో వారి యాత్రలో వారికి అనుభవమైనటువంటి పరిసరాలు, అనుభవాలు, సంఘటనలు, వ్యక్తులు వారందరూ కూడా వాళ్ళ పర్సనాలిటీని తయారు చేస్తారు. ఈ విధంగా అద్భుతమైన ఒక పర్సనాలిటీ తయారవుతుంది. లేదా లోయెస్ట్ లెవెల్ పర్సనాలిటీ, లేదా ఒక టెర్రరిస్టు, లేదా ఒక టాప్ లీడర్, లేదా ఒక సేవకుడు, ఇవన్నీ కూడా రకరకాల పర్సనాలిటీస్.
సో ఆలోచన విధానం ఎప్పుడైతే మారుతుందో, పాజిటివిటీ అనేది ఎప్పుడైతే మన చుట్టూ ఒక పొరలా ఏర్పరచుకుంటామో ఆటోమేటిక్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు అంటారు. Really wonderful sir. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి అందరూ చెప్తూ ఉంటారు కానీ మీరు చెప్పే విధానం నిజంగా చాలా కొత్తగా అనిపించింది. Anyways, thanks for the topic. Thank you so much.
Very happy sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.